హాయ్ అండి, ఈరోజైతే మీకు సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బొరుగుల మసాలా, బొరుగులకి మసాలా పెడుతున్నా. స్నాక్స్కి అయితే ఇది చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: శనగ్గింజలు, కరివేపాకు, తెల్లగడ్డ దంచిన, కారం, పసుపు. కడాయిలో ఆయిల్ వేసాను. ముందుగా శనగ్గింజలు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించాలి శనగ్గింజలు. శనగ్గింజలు వేగాయి. తెల్లగడ్డ, సాల్ట్ వేసాను. తర్వాత కారం, పసుపు పక్కన దించి పెట్టేయాలి. ఇలా కడాయి. ఇప్పుడు బొరుగులు వేస్తున్నాం. మసాలా బొరుగులు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.